ఇది పౌరాణిక కథ కాదు, ఇది మన చరిత్రలో మాయమైన నిజం. గత ఒక సంవత్సరం నుండి నేను రీసెర్చ్ చేసి తెలుసుకున్న నిజం. Ramayanam నిజంగా ఎక్కడ జరిగిందో మీకు చెప్పబోతున్నా. సాక్ష్యాలు చెబుతున్నాయి, ఇది కేవలం కథ కాదు, ఒక ప్రాచీన యుద్ధం, నిజమైన స్థలం. సరే, ఇక వీడియోలోకి పోదాం. పూర్వం ఈ భూమి పటం ఇలా ఉండేది కాదు. భారత ఖండానికి నేటి భారతదేశం దక్షిణాన హిందూ మహాసముద్రంలో ఒక విశాలమైన సుసంపన్నమైన మహాఖండం ఉండేది. దాని పేరే కుమారి కండం. అది కేవలం నేల కాదు, అది దేవతలు, మనుషులు, గంధర్వులు మరియు రాక్షసులు నివసించే ఒక మహా అద్భుతమైన ప్రదేశం. ఆ ఖండంలో పర్వతాలు ఆకాశాన్ని తాకుతుండేవి, నదులు అమృతాన్ని పంచుతుండేవి మరియు నగరాలు బంగారంతో మెరుస్తుండేవి. ఈ కుమారి కండం నడిబొడ్డున త్రికూట పర్వతంపై అత్యంత వైభవోపేతమైన నగరం Lank ఉండేది. దానికి అధిపతి 10 తలల పరాక్రమశాలి రావణుడు. ఇదే సమయంలో భారత ఖండంలో శ్రీరాముడు తన పితృవాక్య పరిపాలన కోసం భార్య సీత మరియు సోదరుడు లక్ష్మణుడితో అరణ్యవాసం చేస్తున్నాడు. విధి చాలా విచిత్రమైనది. ఆ విధి ఈ రెండు ఖండాలను, రెండు విభిన్న జాతులను ఒక మహాసంగ్రామం కోసం సిద్ధం చేస్తుంది. రావణుడు సీతను అపహరించి తన పుష్పక విమానంలో సముద్రం దాటించి కుమారి ఖండంలోని తన రాజధాని లంకకు తీసుకెళ్లాడు. లంకలో అశోకవనంలో ఆమెను బంధించాడు. సీతను వెతుకుతూ రాముడు, లక్ష్మణుడు వానర సైన్యంతో భారత ఖండపు దక్షిణాన తీరానికి చేరుకున్నారు. వారి ముందు 100 యోజనాల అంటే 100 మైళ్ళ విశాలమైన సముద్రం. ఆ సముద్రానికి అవతల కంటికి అస్పష్టంగా ఒక కొత్త భూభాగం, అదే కుమారి కండం. అంత దూరం ఎవరు వెళ్ళగలరు? ఎలా వెళ్ళగలరు? జాంబవంతుడు హనుమంతుడి వైపు తిరిగాడు. ఆంజనేయ, నీ శక్తి నీకు తెలియదు. ఆ సముద్రం లంఘించు. ఆ మహాఖండంలో ఉన్న లంకను చేరగల ఏకైక వీరుడు నీవే. అప్పుడు హనుమంతుడు తన విశ్వరూపాన్ని దాల్చాడు. భారత ఖండపు తీరం నుండి ఆయన గాలిలోకి ఎగిరాడు. అది కేవలం సముద్ర లంఘనం కాదు, అది ఒక ఖండం నుండి మరో మహాఖండానికి చేసిన ప్రయాణం. ఆ 100 యోజనాల దూరం కుమారి కండం యొక్క అపారమైన విస్తీర్ణానికి ప్రతీక. హనుమంతుడు ఆకాశంలో ఎగురుతున్నప్పుడు ఆయన కింద కేవలం సముద్రం మాత్రమే కాదు, కుమారి కండం యొక్క పచ్చని అడవులు, ఎత్తైన పర్వతాలు కనిపిస్తున్నాయి. చివరకు ఆయన లంకలో అడుగుపెట్టాడు. సీతమ్మ జాడ కనుక్కున్నాడు. లంకను దహనం చేసి తిరిగి రాముడి చెంతకు చేరాడు. ఇక యుద్ధం అనివార్యమైంది. వానర సైన్యం నలుని నేతృత్వంలో భారత ఖండం నుండి కుమారి ఖండానికి వారధి అంటే రామసేతును నిర్మించారు. కోట్లాది వానర సైన్యం ఆ వారధి మీదుగా నడిచి ఆ మహాఖండంలో అడుగుపెట్టింది. లంకలో అంటే కుమారి ఖండం యొక్క రాజధానిలో చరిత్రలోనే అత్యంత భయంకరమైన యుద్ధం జరిగింది. అది కేవలం రాముడు మరియు రావణుడి మధ్య జరిగిన యుద్ధం కాదు. అది ధర్మానికి, అధర్మానికి, మానవ సంకల్పానికి, రాక్షస అహంకారానికి మధ్య జరిగిన పోరాటం. ఆ యుద్ధానికి కుమారి కండం భూభాగం మొత్తం సాక్ష్యంగా నిలిచింది.
చివరకు శ్రీరాముడు బ్రహ్మాస్త్రానికి రావణుడు నెలకొరిగాడు. అధర్మం అంతమైంది, యుద్ధం ముగిసింది. రాముడు రావణుడి తమ్ముడైన ధర్మపరుడు విభీషణుడికి లంకా పట్టాభిషేకం చేశాడు. ఇక రాముడు, సీతా, లక్ష్మణుడు అయోధ్యకు తిరిగి వెళ్లే సమయం ఆసన్నమైంది. పుష్పక విమానం ఎక్కే ముందు రాముడు విభీషణుడి వైపు తిరిగి ప్రసన్నంగా కానీ గంభీరంగా అన్నాడు, విభీషణ, ఈ లంక ఇక నీది. ఈ కుమారి ఖండంలో నీ ధర్మపాలన సాగించు. కానీ నాకు ఒక మాట ఇవ్వు. ఇకపై నీ రాక్షస జాతి సముద్రం దాటి భారత ఖండంలోని నా మానవ ప్రజలను ఎన్నడూ హింసించకూడదు, వారి జోలికి రాకూడదు. విభీషణుడు చేతులు జోడించి, ప్రభు, నా ప్రాణం ఉన్నంత వరకు మీ ఆజ్ఞను పాటిస్తాను. నా రాక్షసులు మానవ జోలికి రారు కానీ అంటూ ఆగాడు. రాముడు చిరునవ్వుతో, కానీ ఏంటి మిత్రమా, నీ సందేహం ఏమిటి అని అడిగాడు. విభీషణుడు తల వంచి, రామ, నా ప్రజలు మానవులను ఇబ్బంది పెట్టరు. కానీ మీ మానవ ప్రజలు మమ్మల్ని చూసి ఊరుకుంటారా? కాలం గడిచే కొద్దీ మానవులు మరింత బలపడతారు. వారిలో జిజ్ఞాస పెరుగుతుంది. వారు ఈ సముద్రాన్ని దాటి ఈ మహాఖండానికి వస్తారు. ఇక్కడ భిన్న రూపాల్లో ఉన్న మమ్మల్ని రాక్షసులను చూస్తారు. మా శక్తులను చూసి భయపడతారు, లేదా మా సంపదను చూసి ఆశపడతారు. వారు మమ్మల్ని రాక్షసులు అని పిలుస్తూ మళ్ళీ గొడవకు వస్తారు. అప్పుడు మళ్ళీ యుద్ధం, మళ్ళీ రక్తపాతం. శాశ్వత శాంతి ఎలా సాధ్యం? విభీషణుడి ఆందోళనలోని నిజాన్ని రాముడు గ్రహించాడు. భిన్న జాతుల మధ్య శాంతికి కొన్నిసార్లు దూరం అవసరం. శ్రీరాముడు కళ్ళు మూసుకున్నాడు. సముద్రపు గాలి బలంగా వీచింది. ఆయన తన కోదండాన్ని చేతిలోకి తీసుకున్నాడు. విభీషణ, నీ భయం సబబే. రెండు జాతుల మధ్య శాశ్వత శాంతి కోసం ఈ వేర్పాటు అవసరం అన్నాడు రాముడు. ఆయన సముద్రం వైపు తిరిగి తన దివ్యశక్తిని ఆవాహన చేశాడు. ఈ క్షణం నుండి ఈ లంకా నగరంతో సహా ఈ మొత్తం కుమారి కండం సామాన్య మానవుల కంటికి కనిపించకుండా మాయం అవుగాక. ఈ మహాఖండం భౌతిక ప్రపంచం నుండి వేరుపడి ఒక భిన్నమైన తలంలో ఉంటుంది. రాముడు మంత్రం జపించగానే కుమారి కండం చుట్టూ ఒక దట్టమైన అభేద్యమైన పొగమంచు ఆవరించడం మొదలైంది. విభీషణ, ఈ లంక మరియు ఈ ఖండం మీకు అంటే ఇక్కడ నివసించే మీ ప్రజలకు మరియు దేవతలకు సిద్ధులకు మాత్రమే కనిపిస్తుంది. బయట ప్రపంచానికి, మానవులకు ఇక్కడ ఏమీ ఉండదు. కేవలం అంతులేని సముద్రం మాత్రమే కనిపిస్తుంది. ఈ లంక మీకు తప్ప ఇంకెవరికీ కనిపించదు. రాముడు, సీత, లక్ష్మణుడు మరియు వానర వీరులు పుష్పక విమానం ఎక్కారు. వారు ఆకాశంలోకి లేచి వెనక్కి తిరిగి చూశారు. క్షణ క్షణానికి వారి కళ్ళ ముందే ఆ పచ్చని విశాలమైన కుమారి కండం మంచులో కరిగిపోతుంది. పర్వతాలు, నదులు, లంకా నగరం అన్నీ అదృశ్యమయ్యాయి. వారు చూస్తుండగానే ఆ మహాఖండం ఉన్న ప్రదేశం కేవలం అల్లకల్లోలంగా ఉన్న హిందూ మహాసముద్రం మాత్రమే మిగిలి ఉంది.
అలా శ్రీరాముడు వరంతో లేదా ఆయన శాసనంతో Kumari kandam మానవ ప్రపంచం పటం నుండి శాశ్వతంగా అదృశ్యమైంది. అదే లాస్ట్ కాంటినెంట్గా ఒక పురాణ గాథకు మిగిలిపోయింది. హనుమంతుడు దాటిన ఆ 100 యోజనాల దూరం ఇప్పుడు కేవలం సముద్రంగానే మనకు తెలుసు. కానీ ఒకప్పుడు అది రెండు మహాఖండాల మధ్య దూరం. విభీషణుడు నేటికి తన అదృశ్య లంకలో మానవ ప్రపంచానికి దూరంగా ధర్మబద్ధంగా పాలిస్తున్నాడని నమ్మకం. నిజమా కథనో ఎవరికీ తెలియదు. కానీ ప్రతి రహస్యం వెనుక ఒక సత్యం దాగి ఉంటుంది. అది కనిపించే రోజు భూమి చరిత్రే మారిపోతుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.